అందరికీ నమస్కారం. నా పేరు నారమ్మ, తెల్లవాడు గ్రామం, కడప జిల్లా. పండగ వెనక పండగలొస్తే పట్టు చీర మామ, కొని పట్టకరా మామ. ఆడదానిగా కోరి అడిగిన ఆలకించు మామ, నా మామ సొంత మామ. రెక్కలాడితే బొక్కులాడునే పేదచినోన్ని, పేదోళ్ళ పోరగాన్ని. పండగ వెనక పండగలొస్తే పట్టు చీర మామ, కొని పట్టకరా మామ. అమ్మా నిన్నొక్కసారి చూడాలమ్మా, నా గుండె చాటు బాధ నీకు చెప్పాలమ్మా. నేను ఏమన్నది కలకాలాలు మా చంటి పాప లెక్క ఉండాలమ్మా. అమ్మా నిన్నొక్కసారి చూడాలమ్మా, నా గుండె చాటు బాధ నీకు చెప్పాలమ్మా. నువ్వేమన్నది కలకాలాలు మా చంటి పాప లెక్క చూసుకుని. ఆపతి మొక్కులవాడా ఓ శ్రీనివాస, అడుగడుగున కాపాడే తిరుమలగిరివాస శ్రీనివాస. నిండుగుండ గలవారికి నిందలు నిజమేనా? ఆపతి మొక్కలవాడా ఓ శ్రీనివాస, అడుగడుగున కాపాడే తిరుమలగిరివాస శ్రీనివాస. నిండుగుండ గలవారికి నిందలు నిజమేనా?